దేవుడు మనలందరినీ ఈ రెండు వేల ఇరవై ఐదు దేవుడు మనలను ఆశీర్వదించి సంఘానికి మనకి దీవెనకరంగా జరిగించినటువంటి దేవునికి కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తూ మనము నూతన సంవత్సరపు ఆశీర్వాదాల వైపు ప్రయాణాన్ని కొనసాగిస్తుంటున్నాం. దేవుడు మనలను దీవించి ఆశీర్వదించిన రీతి మనం ఎప్పుడూ మర్చిపోక అనుగ్రహించినటువంటి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి ఒకే ఒక స్థలము దేవుని ఆలయమై ఉన్నదని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆ ఆలయంలోనికి మనము ఒక్క ఆదివారం కూడా మానక దేవుని సన్నిధానంలోనికి వస్తాము అనే నిశ్చయత తీసుకోవలసినటువంటి ప్రారంభ దినాలలో మనమున్నాం. ఎంతమంది ఈ నిశ్చయత తీసుకున్నారో నాకైతే తెలియదు, కానీ చాలా మంది ఈ నిశ్చయత తీసుకోలేని వారుగా ఒకవేళ ఉంటే ఇది గొప్ప అవకాశం మనకి. ఈ యాభై రెండు ఆదివారాలు సంవత్సరంలో దేవునిని ఆరాధించేటువంటి ఆరాధనలు, మనకు అనేకమైన పనిపాటులు, అనేకమైనటువంటి తలంపులు, కార్యక్రమాలు ఉండవచ్చు, కానీ దేవునికి, దేవుని సన్నిధానానికి ప్రాధాన్యత ఇచ్చేటువంటి బిడ్డలుగా ఉండాలని మొట్టమొదటిగా నా ప్రియ సంఘానికి నేను జ్ఞాపకం చేస్తుంటున్నాను. ఆ విధంగా మనము ప్రార్థన పూర్వకంగా సిద్ధపడదాం.